నమస్కారాలండి. మన మానవజాతి జీవన విధానాల గురించి గతంలో అనుభవమైన పెద్దలు ఎన్నెన్నో మార్గాల ద్వారా సామెతల రూపాన, జాతీయ పదాల రూపాన ఎన్నెన్నో మార్గాలు అందించారు. అందులోని భాగంగానే దొంగ సావాసం పడితే దొంగ లక్షణాలు లభ్యాయని, దొరల సావాసం పడితే దొర లక్షణాలు లభ్యాయని, అలాగే వాన నీరు రేగటి నీళ్ళు పడితే మంచి నీళ్ళు అవుతాయని, చౌటి నీళ్ళు పడితే ఉప్పు నీళ్ళు అవుతాయని, పెంట దిబ్బ మీద పడితే మురుగు అవుతాయి, దుబ్బలో పడితే బురదవుతాయి. ఈ విధంగానే విచిత్రంగా దైవాల సహవాసం కూడా అటువంటిది. దేవుళ్ళు అనేవారు చాలా మంది ఉండడానికి కారణం మానవులలో కొన్ని కొన్ని అభిరుచులు ఉంటాయి కదా, మనకు తెలుసు కదా. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఉదాహరణకు ఆంజనేయ స్వామి అనుకుంటే తన యొక్క లక్షణం ఏంటి? శారీర బలము, బుద్ధి బలము, ఇతరులకు సాయం చేసే లక్షణము, దేనికి భయపడని లక్షణం. అతనిని నమ్మితే అన్యాయం చేయడు, అందుకే అతన్ని నమ్మిన బంటు అంటారు. కనుక అతనిని ఆరాధించే వాళ్ళు మనకు తెలియకుండానే ఇక అటువంటి లక్షణాలే మన అంతరాత్మలో చేరుతాయి. ఇక అలాగే రాముడి విషయానికి వస్తే తన వద్ద పాలక లక్షణాలు ఉంటాయి కనుక, అలాగే ఒకే మాట, అబద్ధాలు లేకుండా, ఒకే భార్య, ధర్మ పాలన. అలా కృష్ణుడి విషయం కూడా గొప్ప రాజకీయ చతురత, గొప్ప లౌకికము, అంగు తప్పితే జుట్టు పట్టం, అంగు కలిపితే తాళ్ళు పట్టం. అలాగే ఆడదేవతల విషయానికి వస్తే, సరస్వతి విషయానికి వస్తే ఆ తల్లి సర్వ విద్యలకు నిలయం కనుక ఆ తల్లి లక్షణం ఏంటంటే సర్వ విద్యలకి మూలం కదా. ముందుగా చదువు, తర్వాత వృత్తులు, ఇనుప పని, కర్ర పని, రాతి పని, లోహాల పని, బంగారం పని, అలాగే రైతు పని, అలాగే సాకలి, మంగలి, మాదిగ, మేర, కమరి, కుమ్మరి, ఇవన్నిటికీ ఆ తల్లి మూలం కదా. ఇక అలాగే లక్ష్మీదేవి విషయానికి వస్తే అష్టైశ్వర్యకు తన నిలయం కనుక సర్వ సంపదలు, డబ్బులు, బంగారాలు, మేడలు, భూములు, ఈ విధంగా సంపదలకు లక్ష్మీదేవి తల్లి కదా. ఇక అలాగే ముత్యాలమ్మ, మారమ్మ, మైసమ్మ, పోలేరమ్మ ఇటువంటి వాళ్ళు వారి యొక్క జీవన విధానం నరకంగా తోటి జీవులను తినడం, మనసు లేని విధంగా నరక మార్గం, క్రూర విధానాలు, తోటి జీవులను చంపి నరికి ఆనందించడాలు, తినడాలు. అలాగే గణపతి విషయానికి వస్తే ఇందును కూడా లౌకికమే దాగి ఉంది. సర్వరుసులకి సర్వాహారాలకి భోజన తినే తన యొక్క లక్ష్యం. సర్వరుసులకి సంబంధించిన ఆలోచనలు వినాయకుడి, ఇవన్నీ కూడాను లక్షణాలు, గుణాలు. నిజానికి ఇవన్నీ ఆయా గుణాలకి రూపాలు, రూపకల్పనలు. దేవుళ్ళు కాదంటే కోపం వస్తుంది కానీ రూపకల్పనలు ఇవి. ఆయా లక్షణాల మార్గాల్లో మనం పయనిస్తూ ఉంటే ఆయా లక్షణాలు మనకి క్రమక్రమంగా మన శరీరానికి జీర్ణమవుతాయి. దీనిని బట్టి ఎవరు ఏ దేవుడిని మొక్కుతున్నారో తెలుసుకోగలిగితే విచిత్రంగా వారి యొక్క నడవడు కూడా దరిదాపు తెలుసుకోవచ్చు. ఇంకా విచిత్రంగా చెప్పాలంటే రాజకీయ విషయాలకు వస్తే కూడాను కమ్యూనిస్ట్ పార్టీ కానీ జనతా పార్టీ కానీ వీటి యొక్క లక్షణాలు కూడాను ఆ విధంగానే అర్థం చేసుకోవచ్చు కదా. వారు ఏ పార్టీ వారు అయితే ఆ లక్షణాలు మనకు అర్థమవుతూనే ఉంటాయి కదా.
ఇవన్నీ కూడాను ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక వ్యాపార లక్షణం కూడా వస్తే కూడాను వ్యాపార లక్షణం ఏంటంటే దరిద్రుల వద్ద కూడాను పైస పిండుకోవడం. ఇక వృత్తి పనుల విషయానికి వస్తే వృత్తి పనులలో కూడా తరాల వెంబడి వస్తుంటేనే పసితనంలో ఆడుకునేటప్పుడు తల్లిదండ్రులు చేస్తుంటే ఆ వృత్తిని ఆ పనుండే మనం పసిగట్ట నేర్చుకుంటాం. మరో నిపుణులు అనేది ఏమంటే వృత్తి పనుల వారు వారి యొక్క వృత్తి నైపుణ్యతను ఎంతో చాకచక్యంతో నిర్మించితే ఇక లోకం వారికి తగిన ప్రతిఫలం ఇవ్వక వారిని దరిద్రులుగా నమ్మిస్తుంది. దేవుడు వాళ్ళకి రాశారు అంటారు. దేవుడు వాళ్ళకి రాయలే. వారి యొక్క బుద్ధి బలము బుర్ర బలము కూడా మనము దోసుకుంటున్నాము. ఇక చివరకు మరో మాట ఏమంటే, ఇలా ఏ దేవుణ్ణి, ఏ మతాన్ని, ఏ రాజకీయాన్ని నమ్మని వాడు, ఏ కులాన్ని నమ్మని వాడు, ఇలా ఈ విధంగా ఏ పక్షాన ఉండని వాడు అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వృత్తులను, సర్వ మానవాళిని సమదృష్టితో గౌరవిస్తాడు. సర్వమత మానవాళిని, సమస్త జీవకోటిని కూడాను తాను సమంగా చూస్తాడు. ఏ ఒక్క మతం పక్కన, కులం పక్కన కొమ్ముగాయడు. కానీ అటు వారి గురించి లోకం తెలుసుకోలేక ప్రజలు వారికి ఏమి తెలియనట్టు, లేకపోతేనేమో సంఘద్రోహి అన్నట్లు అలా అన్ని మతాల వారికి పక్కన పగలా కనబడతాడు, అన్ని కులాల వారికి తానే పగలా కనబడతాడు. వీడు ఏ దేవుడికి మొక్కడు కనుక మూర్ఖుడు అంటారు. కానీ ఇట్టి వారు వీరి యొక్క జ్ఞానం అనేది అపూర్వము, అమోఘం, అనంతం. ఇట్టి వారిని తెలుసుకోవడం అనేది అంత సులువైన పని ఏమీ కాదు. ఇటువంటి వారు నోటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు. ఇక వీరినే హేతువాదులని, సంఘద్రోహులని అంటుంటారు. నిజానికి వారు ఏకంగా ఈ విశ్వమార్గాన్నే పయనిస్తూ ఉంటారు. ఇక ఈ చిల్లర లక్షణాలన్నీ కూడాను, ఈ లక్షణాలన్నీ కూడాను తెలుసు. వారు దేనికి బానిస కాబోరు. ముఖ్యంగా తనను గన్న తల్లిదండ్రులకు, తర్వాత ఈ విశ్వానికి మాత్రమే వారు తల వంచుతారు. ఇలా తెలిసి చెప్పడమే మా వంతు. తప్పు అనుకుంటే క్షమించండి.